గురుగారు, మనం పురాణాలలో గమనిస్తే ఆహ్, భీష్ముడికి అంపశయ్య చక్కటి బాణాలతోటి ఏర్పాటు చేశారు. నీళ్లు కావాలంటే నీళ్లు కూడా బాణంతోటి తెప్పించారు. అలా ఇప్పుడు కూడా ఆహ్, ఆ బాణాన్ని సంధించడం ద్వారా పంచభూతాలు మన అధీనంలో పెట్టుకోవచ్చా?
అంటే పంచభూతాలు మన ఆధీనంలోకి రావాలి అంటే ముందు ఆ శస్త్ర విద్యని మనము మన మనం సాధన చేయాలండి.
హ్మ్.
సో అది రిలేటెడ్ టు అస్త్రం అది.
హ్మ్.
సో వాళ్ళు ఏ అస్త్రాన్ని ప్రయోగిస్తారో అంత లోపలికి అది చొచ్చుకెళ్తుంది భూమిలోకి.
హ్మ్. హ్మ్.
సో వేసే బాణాన్ని బాణం బట్టి ఉండదు, దాని మీద అమంత్రించిన మంత్రాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
సో అవన్నీ యూజ్ చేసి అవి వాళ్ళు వాడిన ప్రక్రియ అంతా శస్త్రము ప్లస్ అస్త్రము రెండు కలిపి.
హుహు.
సో ముందుగా గురుకులాలలో వాళ్ళకి ఏం నేర్పించేవాళ్ళు అంటే ముందు శస్త్ర విద్య నేర్పించేవాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే వాడు మనసు, బుద్ధి, శరీరము వాడి ఆధీనంలోకి వచ్చిన తర్వాత వాడు ఎలా బిహేవ్ చేస్తాడో దాన్ని బట్టి వాడికి అస్త్రాన్ని అస్త్రజ్ఞానం ఇచ్చేవాళ్ళు.
బాగుంది. అయితే ఇప్పుడు ఒక వ్యక్తి ఈ dhanurvidya నేర్చుకోవాలి అంటే కావాల్సిన మౌలిక అర్హతలు ఏమిటండి?
dhanurvidya ఎవరైనా నేర్చుకోవచ్చు అంటే అంటే ఏడు సంవత్సరాల పై నుండి ఎవరైనా నేర్చుకోవచ్చు.
స్త్రీలు, పురుషులు?
పురుషులు అలా ఏం లేదు, ఎవరైనా నేర్చుకోవచ్చు. మన శిక్షణ క్యాంప్స్ పెడుతూ ఉంటాము. డెబ్భై ఏళ్ళ వాళ్ళు కూడా వచ్చి నేర్చుకుంటున్నారు, అరవై ఏళ్ళ వాళ్ళు కూడా వచ్చి నేర్చుకుంటున్నారు.
హుహు.
అంటే వాళ్ళకు ఒక ఉత్సాహం చిన్నప్పటి నుంచి ఎప్పుడో dhanurvidya ఎప్పుడో రామాయణం సంధించారు.
ఆ బాణాన్ని ఒక్కసారన్నా సంధించాలనేమో.
ఎందుకు అది ఉంది అంటే మనం అందరూ అనుకుంటాం ట్రైబల్స్ అంటాం కదా, వాళ్ళలో మాత్రమే ఈ తత్వం ఉంటుంది, వాళ్ళని మాత్రమే ప్రోత్సహించాలి ఈ విద్యని అని అంటాం. కానీ అది తప్పండి. ఏంటి ఎందుకు అంటే భారతీయుడు ప్రతి ఒక్క భారతీయుడు డిఎన్ఏలో ఉందండి ఈ విద్య.
హ్మ్.
అందుకే ధనస్సు చూస్తే ఎవరు వెనకలికి వెళ్ళరు, ఒక్కసారైనా వేయాలనిపిస్తుంది.
ఆ ధనస్సుని సంధించాలనిపిస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా అనిపిస్తుంది.
నిజమే. మీరు అంటున్నప్పుడు ఇప్పుడు సీతారాముల కళ్యాణం సందర్భంలో కూడా ఆ శివధనుర్భంగం ఘట్టము మేము పుస్ చదువుకునేటప్పుడు పుస్తకాలలో టెన్త్ క్లాస్లో చదువుకున్నాం.
అవును. అవును.
ఆ శివధనుర్భంగము, ఆ రాముడు ఎలాగైతే ఆ చాపాన్ని అలా ఎక్కుపెట్టాడో, అది పరశురాముడు అదే టైంకి రావడము, అసలు అదంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ దాని గురించి.
సో ఇప్పుడు పూర్వము మనకి ఎలా ఉంటుందంటే కొన్ని శిక్షణలు ఉండేటివి. ధనస్సు మీద కూడా ఎవరికి ఎవరు ఏ సమయంలో ఎవరు ఎత్తగలరో వాళ్ళకు మాత్రమే ఆ సంకల్పం ఉంటుంది. ఆ ధనస్సు మీద వాళ్ళు మాత్రమే ఎత్తగలరు. ఆ సంకల్పం ఎవరు ఎవరికి ఉందంటే శ్రీరామచంద్రుడికి మాత్రమే ఉంది.
హుహు. అతను సంకల్పించారా?
ఎందుకు అది శివధనస్సు.
ఆ!
కేశవుడు, శివుడు ఇద్దరూ వేరు వేరేం కాదు, ఇద్దరూ ఒకటే.
కానీ అది కూడా విచిత్రమే. శివధనస్సును ఆహ్, శ్రీరామచంద్రుడు ఎక్కుపెట్టడం.
హ్మ్. అందుకే అదే అంటున్నాను కదా! శివుడు వేరు కాదు, కేశ మన విష్ణువు వేరు కాదు, ఇద్దరూ ఒకటే.
హ్మ్.
సో ఈయన ధనస్సుని ఆయన ఈజీగా అవలీలగా ఎత్తగలరు కదా! సో ఆ ధనస్సు ఆయన ఆయన ఎత్తాడు. అది ఎంతో పురాతనమైంది కాబట్టి దాన్ని ఆ నారిని దానికి పెట్టి ఇలా లాగినప్పుడు అది విరిగిపోయింది. ఇప్పుడు కూడా మనం మ్యూజియంస్లో చూడొచ్చు, పెద్ద పెద్ద ధనస్సులు ఉంటాయి. అవి దానికి ఇలా దారం పెట్టి లాగితే విరిగిపోతాయి. ఎందుకంటే దానికి ఒక సమయం ఉంటుంది, ఇన్ని సంవత్సరాల వరకు మాత్రమే ఉండాలి అని. ఆయన విరక్కొట్టలేదు దాన్ని, దాన్ని లాగాడంతే. అందుకే మన
ఆహా! అంటే ధనుస్సుకు కూడా ఏజ్ ఉంటుందా?
ఉంటుందండి.
అవునా?
వంద సంవత్సరాలు ఏ ధనుస్సుకైనా.
ఈ ధనుస్సులు ఎలా తయారు చేస్తారు?
మనకి వివిధ రకాలైన లోహాలతో తయారు చేస్తారండి.
హుహు.
లోహంతో తయారు చేస్తారు, లోహంతో తయారు చేస్తారు ధనుస్సుని, చెక్కతో తయారు చేస్తారు, బ్యాంబూతో కూడా తయారు చేస్తారు.
చెక్కతో కాదా? అంటే మేము ఓన్లీ చెక్క
ఇంకొకటి మనము సారంగ ధనుస్సు అని అంటాం. సా సారంగ అంటే సంస్కృతంలో కొమ్ము అని అర్థం. కొమ్ములతో తయారు చేయబడిన ధనుస్సుని సారంగ ధనుస్సు అని అంటాం.
కొమ్ములతో తయారు చేసిన ధనస్సు సారంగ ధనస్సు.
ధనుస్సు అంటాం.
ఇది ఎవరు వాడారు ఈ ధనస్సుని?
ఈ సారంగ ధనుస్సు అనేది విష్ణుమూర్తి చేతిలో ఉంటుందండి.
హుహు.
ఆ తర్వాత పరశురాముడి చేతిలో కూడా ఉంటుంది.
హుహు.
మనం చూస్తే శ్రీకృష్ణ పరమాత్ముడి చేతిలో కూడా ఉండే ధనుస్సు సారంగ ధనుస్సే.
హుహు.
సో ఆ ధనస్సు కొమ్ములతో తయారు చేయబడుతుంది. చెక్క మరియు కొమ్ములు రెండు మిశ్రమాలను రెండు కలిపి దాన్ని ఒక జంతువు నరముతో దాన్ని కట్టి ఆ ధనస్సుని తయారు చేస్తారు.
ఇప్పుడు ఆహ్, ఈ ధనస్సును సంధించేటప్పుడు వాళ్ళు కూడా కొన్ని పెట్టుకుంటారు కదా! అస్త్రాలు, ఆ!
ఈషులు అంటారు, అంటే బాణాలు అంటారు.
ఈషులు, బాణాలు. ఇప్పుడు ఒకసారి పెట్టడం గురి తప్పిందనంటే మళ్ళీ రెండోది వెయ్యొచ్చా? వేయడానికి ఉండదా మళ్ళీ?
అది సాధనలో ఎలా ఉంటుందంటే, మాకు సాధన ఇచ్చేటప్పుడు ఒకే ఒక బాణం ఇచ్చేవాళ్ళు.
హుహు.
ఆ ఒక్క బాణంతోనే లక్ష్యాన్ని మనం కొడుతూ ఎంత దూరం మనకు ఉదాహరణకు పదడుగుల దూరంలో లక్ష్యం ఉంది, దాన్ని ఛేదించేంత వరకు మన దగ్గర ఒక బాణమే ఉండాలి.
హ్మ్.
పది బాణాలు ఉండాల్సిన అవసరం లేదు.
హుహు.
పది బాణాలు ఉంటే ఇది పోయింది కదా ఇంకొకటి వాడతాం, ఇది పోయింది కదా ఇంకొకటి వాడతామని ఒక నిర్లక్ష్యం ఉంటుంది.
ఆ! హ్మ్.
సో ఒక్క బాణం ఉంటే ఏమవుతుందంటే చాలా జాగ్రత్తగా వేస్తాం. సో విద్యలో ముందుగా dhanurvidyalo సాధనలో అలానే చేశారు మా గురుగారు కూడా నేర్పించేటప్పుడు.
సో, ఇది ఎంత సమయంలో నేర్చుకోవచ్చంటారు ఒక dhanurvidya?
సమయం అని ఉండదండి. కొంతమందికి
పూర్వకాలంలో గమనిస్తే కూడా కొన్ని ఏళ్లకేళ్ళు నేర్చుకునేవాళ్ళు.
ఏళ్ళ ఏళ్ళకని ఉండదు. ఇది మామూలుగా ఏంటి అంటే వాళ్ళకి విద్యతో పాటి ఒక గురుకులంలో నేర్పించేవాళ్ళు పూర్తిగా.
హ్మ్.
పదకొండు సంవత్సరాలు వాళ్ళకి విద్యాభ్యాసం ఉంటుంది. దాంట్లో రెగ్యులర్గా ఈ విద్యని సాధన చేసేవాళ్ళు. సాధన చేసిన తర్వాత విద్య అనేది శరీరంలో ఇమిరిపోవాలి. ఇప్పుడు వినిపిరో ఏ విధంగా పాలల్లో నీరు కలిసిపోతుందో దాన్ని విడదీయలేమో, ఆ విధంగా విద్య శరీరంలోకి ఇమిరిపోవాలి.
హుహు.
అది చేయాలంటే కఠినమైన సాధన చేయాలి.
ఈ dhanurvidya నేర్చుకునేటప్పుడు ఏమైనా ఆహార నియమాలు ఉంటాయా అండి?
ఉంటాయండి.
హుహు.
మన గురుకులంలో ఏ విధంగా మనకి శాకాహారం ఏ విధంగా తీసుకుంటారో అదే విధంగానే ఉంటుంది.
హుహు.
ఎందుకంటే మనకి గార్లిక్ ఆనియన్ మనం తీసుకోము.
నేను కూడా.
గార్లిక్ ఆనియన్ తీసుకోకూడదు వాస్తవంగా.
హుహు.
మనం ఆయుర్వేద ప్రకారం ఏంటంటే అది ఒక మెడిసిన్ లాగా యూజ్ చేయొచ్చు.
హ్మ్.
సో మెడిసిన్ అంటే మెడిసిన్ లాగానే వాడాలి, కానీ ప్రతిరోజు వాడితే ఏమవుతుందంటే మనలో ఉన్న శరీరానికి బాగానే ఉంటుంది, కానీ మన బుద్ధి మందగిస్తూ ఉంటుంది. కామ, క్రోధ, మోహ, మదమాత్సరాలన్నీ ఎప్పుడూ అది ప్రేరేపిస్తూనే ఉంటుంది. సో అప్పుడు వాడికి విద్య మీద ఎక్కడ ఉంటుంది ధ్యాస? లక్ష్యం మీద ఉండదు, లక్ష్యం బయటనే ఉంటుంది ఎప్పుడు. సో అందుకోసమే ఎప్పుడూ గురి తప్పుతూ ఉంటాడు. సో అందుకోసం తను తాను నియంత్రించుకోవాలి అంటే ఇలాంటి, అంటే పూర్వం మన గురుకులాల్లో ఏ విధంగా ప్యూర్ మన సాత్విక ఆహారం ఉంటుందో అదే తీసుకోవాలి.
సో మీరు ఏ వయసులో ఈ dhanurvidya నేర్చుకోవటం మొదలు పెట్టారు?
ఇరవై రెండు సంవత్సరాలప్పుడు ఈ సాధన మొదలుపెట్టానండి. సో ఈ సాధన మొదలు దీనికన్నా ముందు ఏంటంటే నేను యుద్ధ కళలు నేర్చుకునేవాడిని. కరాటే, కుంఫు అంటూ ఇవన్నీ నేర్చుకునేవాడిని.
ఆహా! <laughs> వెస్టర్న్ అన్నీ.
సో దాంట్లో dhanurvidya, నాకు నాకు ధనుర్వేదము అంటే ఓన్లీ ధనస్సు గురించే తెలుసు, ధనస్సు మాత్రమే ఉంటుందేమో అని అనుకున్నాను.
హ్మ్.
కానీ ధనుర్వేదము అంటే ఏంటి అంటే మనకి ధనుర్వేదము అని ఉంది అంటే ధనస్సు యొక్క జ్ఞానము అని అర్థం. సో ఇందులో ఓన్లీ ధనస్సు గురించా ధనస్సు గురించే ఉందా అంటే లేదు. సంపూర్ణంగా అన్ని అస్త్రాలు, శస్త్రాల గురించి, రథాల గురించి, వ్యూహాల గురించి అన్నీ ధనుర్వేదంలోనే ఉన్నాయి. మరి ఎందుకు దీన్ని ధనుర్వేదంగా ధనుర్వేదమే అన్నారు? ఖడ్గవేదం అనొచ్చు కదా, గదావేదం అనొచ్చు కదా, కుంతవేదం అనొచ్చు కదా, బాహువేదం అనొచ్చు కదా, ఎందుకు ధనుర్వేదమే అన్నారని నాకు ఆలోచన కలిగి దీని మీద నేను శోధించాను.
హ్మ్.
చేస్తే అప్పుడు ఒక శ్లోకం బయటకు వచ్చింది ధనుర్వేదంలో.
హుహు.
ధనుః చక్రం చ కుంతం చ ఖడ్గం చ క్షురికా గదా సప్తమం బాహుయుద్ధం చ. ఏడు యుద్ధాలు ఉండేవి, యుద్ధ కళలు. దాంట్లో దాంట్లో మొదటిదైంది ధనుర్వేదం,
ఓకే. అయితే ఇప్పుడు ఏడు యుద్ధ కళల్లో మొదటిది ధనుర్వేదం.
ధనుర్ dhanurvidya అండి, dhanurvidya.
dhanurvidya. ఓకే.
సో నేను ఆ విధంగా మరి ఇప్పుడు ఇప్పుడు మనం చేస్తున్నాం కదా, దీనికన్నా గొప్పదా అంటే మరి ఎప్పుడు నేను సాధన మొదలు పెట్టానో అప్పుడు నాకు అర్థమైంది, అవును దీని దానికన్నా గొప్పది. ఎందుకంటే ఒక మనిషిని మనం ఇలా పట్టుకొని మన కింద పడేయగలం, ఒక కుస్తీ పోటీలో అయినా కావచ్చు, ఒక కరాటేలో అయినా కావచ్చు, లేదైనా కత్తి అయితే మనకి ఆటోమేటిక్గా మనకు టార్గెట్ అనేది తగులుతుంది చేతికి. అంటే ఈ శస్త్రం మన కంట్రో మన చేతుల్లో ఉంటుంది, అక్కడ ఉన్న మన టార్గెట్ మనం ఇలా మనం తాకడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ నుంచి ఇక్కడ మనం ఉంటాం, లక్ష్యం ఎక్కడో ఉంటుంది. సో ఇక్కడి నుంచి వదిలిన ఆ శ శస్త్రము అక్కడికి వెళ్ళడానికి మన మైండ్ ఎంతో కాన్షియస్గా ఉండాలి కదండి.
చాలా కాన్సన్ట్రేట్గా ఉండాలి అసలు.
అలా ఉంటేనే కదా మనం చేయగలం. అప్పుడు చాలా ఉత్తమమైన శస్త్రం అంటారు.
హ్మ్.
అందుకే అన్ని శస్త్రాలకి రాజు ఏంటంటే ధనస్సు అంటారు.
హ్మ్.
సో మనం అందుకే మనకి ప్రతి పురాణాలలో చెప్పింది అదే. ప్రతి భగవంతుడి చేతుల్లో ఉండేది శస్త్రం, ఉత్తమమైన శస్త్రము ధనస్సే అంటారు. వేరే శస్త్రం ఏది కాదు అంటారు.
అయితే ఇదేమన్నా హింసకు దారితీస్తుందంటారా?
లేదండి, ఈ కాలంలో హింసకి దారి ఏం తీయదు. ఎందుకంటే గన్ అందరి దగ్గర ఉంటుంది, గన్ ఎవడైనా ఉపయోగించవచ్చు. కానీ dhanurvidya సాధన చేసిన వాడు మాత్రమే ఉపయోగించగలడు. అంటే సాధన ఎవరి దగ్గర చేయగలడు? ఉత్తమమైన గురువు దగ్గర చేయగలడు. ఉత్తమమైన గురువు దగ్గర చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ నియంత్రత అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇది సాధన చేస్తుంటారు.
చిన్నప్పుడు హ్మ్.
ఎందుకంటే మనం ప్రతిరోజు గుడికి వెళ్తాం కదా, గుడికి వెళ్ళినప్పుడు రాముడి చేతులు ఏం కనపడుతుంది?
ధనస్సు.
బాణం కనపడుతుంది.
హ్మ్.
సో ఒక్కసారిగా మనకేంటంటే అలా ఉంది కదా, ఒక్కసారి మనం కూడా ఇంట్లో సాధన చేస్తామని. అందుకే చిన్న చిన్నప్పుడు మనకి తోలుబొమ్మల ఆటలో కూడా స్వామివారు అలా ధనుసు పట్టుకొని రావణాసురుడు సంహరించినప్పుడు రామాయణం అలా కథలు వేస్తూ ఉంటారు.
హ్మ్.
సో అలా మనకి దాన్ని చూసి ఇలాంటి మన సాధన చేయడం మనం మొదలు పెడతాం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.